నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. ఫెలోపియన్ ట్యూబ్ అంటే ఏంటి? దానిని ఎలా గుర్తిస్తారు? ఫెలోపియన్ ట్యూబ్ లో లోపాలు రావడానికి గల కారణాలు ఏంటి? ఫెలోపియన్ ట్యూబ్స్ ఎందుకు బ్లాక్ అవుతాయి? బ్లాక్ అయితే ఏం చేయాలి? స్త్రీ పురుషుల్లో ఇన్ఫర్టిలిటీకి కారణాలేంటి? PCOD, Thyroid, ఒబేసిటీ సంతానలేమికి కారణమవుతుందా? స్త్రీలలో సంతాన సమస్యలకు ఫార్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రం నుంచి డాక్టర్ సంధ్య గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. అలాగే మీ సందేహాలను స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కు ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. సంధ్య గారు నమస్తే అండి. సంధ్య గారు, ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి ఎన్ని ఉంటాయి? దాంట్లో జనరల్ గా బ్లాక్స్ అనేవి చూస్తూ ఉంటాం. ఎందుకు బ్లాక్ అవుతూ ఉంటుంది? అందరిలో కామన్ అది?
సి నార్మల్గా ఫెలోపియన్ ట్యూబ్స్ అనేవి టూ ఉంటాయండి.
Okay.
Two healthy fallopian tubes is very important to conceive అనమాట. ప్రెగ్నెన్సీ రావడానికి రెండు ట్యూబ్స్ హెల్దీగా ఉండాలి, అవి ఫంక్షనల్గా ఉండాలి, అండ్ వాటిలో ఏమీ స్వెల్లింగ్ అలాంటి ఇష్యూస్ ఏమీ రాకూడదు. సో నెక్స్ట్ ఈ ఫెలోపియన్ ట్యూబ్స్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి మీరు అడిగిన క్వశ్చన్కి రీజన్ ఆన్సర్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ ఇన్ఫెక్షన్స్ అండి. కింద నుంచి యూజువల్లీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అన్ని పైకి వెళ్ళి అవి ట్యూబ్స్లోకి వెళ్ళి ట్యూబ్స్లో వాపు కాజ్ చేసి బ్లాక్ అనేది కలిగిస్తాయి. నెక్స్ట్ ట్యూబర్క్లోసిస్ ఇన్ఫెక్షన్. యూజువల్గా చిన్నప్పుడు ఎప్పుడైనా పల్మనరీ ట్యూబర్క్లోసిస్ వచ్చి దాని సెకండరీగా అది యూట్రస్ని ఫెలోపియన్ ట్యూబ్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. మూడోది ఏంటి అంటే previous history of ectopic pregnancy. Ectopic pregnancy వచ్చి ఆ ట్యూబ్లో ఆ ఫంక్షన్ ఆ ట్యూబ్లో ఉండిపోవడం, దానివల్ల ట్యూబ్ తీసేయడము, దానివల్ల కూడా ఈ ట్యూబల్ బ్లాక్ అనేది వస్తుందండి.
ఓకే. అండ్ మీరు ఇంతకుముందు చెప్పారు స్వెల్లింగ్స్ వస్తూ ఉంటాయని, అండ్ హైజీన్గా ఉండకపోతే కూడా చాలా రకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయని చెప్తూ ఉంటారు. జనరల్గా అసలు ఏముంది హైజీన్గానే ఉన్నాం కదా అని అనుకుంటూ ఉంటారు. పేషెంట్స్ జనరల్గా చేసే మిస్టేక్స్ ఏంటి?
సి పేషెంట్స్ ప్రాబ్లం ఏమిటి అంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్ ఇన్ఫెక్షన్ అనేది ముందే మనం ఐడెంటిఫై చేయలేము. ఏమవుతుంది అంటే పేషెంట్ మన కపుల్ మన దగ్గరికి ఇన్ఫర్టైల్ కపుల్ వచ్చినప్పుడు ఇవాల్యుయేట్ చేసినప్పుడే మనకి అర్థమవుతుంది. ఎందుకంటే దానికి స్పెసిఫిక్గా ఏం సిమ్టమ్స్ ఉండవు.
Okay.
Fallopian tube బ్లాక్కి సిమ్టమ్స్ ఏమి ఉండదు, మెయిన్ సిమ్టమ్ is infertility అనమాట.
Yeah
సో నార్మల్గా హైజీన్ పరంగా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఎప్పుడైనా ఎక్కువ కంటిన్యూస్ వెజనల్ డిశ్చార్జ్ ఉన్నప్పుడు, ఏదైనా ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జెస్ అవి ఉన్నప్పుడు వాటిని ఇమీడియట్గా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అంటే అన్ని వెజనల్ ఇన్ఫెక్షన్స్కి ట్యూబల్ బ్లాక్స్ రావు. సింపుల్ క్యాండిడియాసిస్ లాంటి ఇన్ఫెక్షన్స్కి కానీ వాటి వల్ల ట్యూబల్ బ్లాక్స్ ఏం రావు. మెయిన్గా క్లెమీడియల్ అండ్ గొనోరియల్ ఇన్ఫెక్షన్స్ ఇవి ఎస్ అండ్ అయ్యి ట్యూబల్ బ్లాక్స్ అనేవి కాజ్ చేస్తాయి.
okay.
So ఇవి తొందరగా ఐడెంటిఫై చేసి ట్రీట్ చేసుకోవడంలో మనకి ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయొచ్చు.
యా ఫ్యూచర్లో ఫెలోపియన్ ట్యూబ్స్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అని అంటే పిల్లల్లో టీనేజ్ ఉంటే, ఎందుకంటే వాళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిపోతుంది అప్పటి నుంచే కాబట్టి, సో వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నీట్గా ఉండాలి, అండ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి పర్టికులర్గా? ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న విషయాలు అండ్ చాలా మంది బయటికి మాట్లాడడానికి కూడా ఇష్టపడరు అనమాట. సో అలాగే పేరెంట్స్ కూడా పిల్లలకి చెప్పరు కొన్ని విషయాలు, జాగ్రత్తగా ఉండకపోతే ఫ్యూచర్లో మేబీ ప్రాబ్లమ్స్ రావచ్చు దీనివల్లే. సో యాజ్ ఏ డాక్టర్గా మీరు ఎటువంటి సజెషన్స్ ఇస్తారు పిల్లలకి?
సో యంగ్ పిల్లలు menstrual hygiene is very important అండి. మనం బేసికల్లీ దాని గురించి ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ అనేవి డెఫినెట్గా కండక్ట్ చేయాలి. సొసైటల్ లెవెల్లో ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయాలి. సో మెన్స్ట్రల్ ప్యాడ్ ఎలా పెట్టుకోవాలి, ఎలా డిస్పోజ్ చేసుకోవాలి, హైజీనిక్గా ఎలా క్లీనింగ్ అది చేసుకోవాలి అని అన్ని విషయాలు వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి. సో మన దానికి అండ్ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి అండ్ యంగ్ చిల్డ్రన్ మదర్స్ని కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి.
అవును.
సో దా దానివల్ల we can pre avoid infections అండి.
ఓకే. ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ ఒకవేళ బ్లాక్ అయ్యాయి అనుకోండి, మనకి ఎలా తెలుస్తుంది? తెలిసే అవకాశం ఉంటుందా? లేదు స్కాన్ ద్వారానే మనకి తెలుస్తుందా? బ్లాక్ అయిన తర్వాత అసలు వాళ్ళు ఫర్ట్ అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుందా?
ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ గురించి తెలుసుకోవడానికి స్పెసిఫిక్ టెస్ట్లు ఉంటాయన్నమాట.
ఓకే.
నార్మల్ రొటీన్ అల్ట్రాసౌండ్లో మనకి ఫెలోపియన్ ట్యూబ్ అనేది కనబడుతుంది.
ఓకే.
సో మనం ఈ సో స్పెసిఫిక్ టెస్ట్లు అనే వాటికి వెళ్ళాల్సి వస్తుంది. అవి చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్ది హెచ్ఎస్జి, హిస్ట్రోసాల్పింగోగ్రఫీ. అంటే మనం కింద పేషెంట్కి యూట్రస్ నుంచి డై పాస్ చేసి ఎక్స్రేస్ ద్వారా we will do the test అనమాట.
ఓకే.
ఎక్స్రేస్ చేసి ఆ ఫెలోపియన్ ట్యూబ్ ఎలా ఉంది, షేప్ ఎలా ఉంది, ఆ స్పిల్ అనేది జరుగుతుంది అనేది చూస్తాం. అది ఫస్ట్ టెస్ట్. రెండోది సలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ. అంటే ఏం చేస్తాము అంటే కింద నుంచి సలైన్ పుష్ చేసి అల్ట్రాసౌండ్లో అది మనకు స్పిల్ అనేది ఉందా అన్నది అబ్జర్వ్ చేస్తాం. అది ఒకటి చేస్తాం. Next more more important and కొంచెం ఇన్వేజివ్ టెస్ట్ ఏంటి అంటే డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ. లాప్రోస్కోప్ ద్వారా మనం చూసి కింద నుంచి డై పాస్ చేసి ఆ స్పిల్ అనేది మనం డైరెక్ట్గా మన కళ్ళతోటి చూస్తాం లోపల. సో ఇది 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 వెరీ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేటరీ. దీనివల్ల మనం నా ఇది చేసినప్పుడు మనం ట్యూబ్లో అబ్నార్మాలిటీస్, స్వెల్లింగ్స్ అవి కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే. మూడు టెస్టులు చెప్పారు కదా, మూడు టెస్టులు ప్రతి ఒక్కరికి చేస్తారా? అలా అంటూ ఏముండదు కదా?
అలా ఏముండదు.
ఎవరెవరికి ఏ ఏ టెస్టులు చేస్తారు?
సి నార్మల్గా సెలైన్ ఇన్ఫ్యూషన్ సోనోగ్రఫీ అనేది సింపుల్ ఆఫీస్ బేస్డ్ టెస్ట్ అనమాట.
ఓకే.
అది ఫస్ట్ ప్రిఫర్ చేస్తాం. అందులో మాకు స్పిల్ అది కనిపించింది, అదర్వైజ్ హిస్టరీ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఏమీ లేవు, ఏమీ స్పెసిఫిక్ యూట్రైన్ అబ్నార్మాలిటీస్ లేవు అంటే that is enough.
Okay.
వీళ్ళు అసోసియేటెడ్గా ఏమైనా యూట్రైన్ అబ్నార్మాలిటీ ఉంది, మాకు స్కాన్లో ఏదైనా ట్యూబ్లో స్వెల్లింగ్ కనపడింది అంటే హెచ్ఎస్జి. సో ఈ రెండు డయాగ్నోస్ చేయలేకపోతే వీళ్ళు కూడా డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ.
ఓకే. మరి ఒకవేళ ట్యూబ్ చెక్ చేశారు, మనకి బ్లాకేజ్ అనేది తెలిసింది. కొంతమందికి రెండు బ్లాక్ అవ్వచ్చు, కొంతమందికి ఒకటే బ్లాక్ అవ్వచ్చు. అండ్ కంప్లీట్ ట్యూబ్ అంతా కూడా బ్లాక్ అవుతుందా? అసలు బ్లాక్ అయిన తర్వాత ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సి ట్యూబల్ బ్లాక్ అనేది రకరకాలుగా ఉంటుంది. ఒకటి ఒక సైడ్ ట్యూబ్ బ్లాక్ ఉంటుంది, సింగిల్స్ ఫెలోపియన్ ట్యూబ్ బ్లాక్. అలాంటప్పుడు యూజువల్గా ప్రెగ్నెన్సీ రావడంలో పెద్ద ఇబ్బంది ఉండదు. ఒక ట్యూబ్ ఓపెన్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీస్ వస్తాయి.
ఒకటి బాగుంటుంది కాబట్టి. Okay.
And bilateral tubal block, tubal బ్లాక్లో రకరకాల స్టేజెస్లో బ్లాక్ ఉంటుంది. Cornual block, infundibular block, fimbrial block అని, అంటే ట్యూబ్లో లెంత్లో ఒక బ్లాక్స్ ఉండడం. సో దీనికి హిస్ట్రోస్కోపిక్ గైడెడ్ ట్యూబల్ క్యాన్యులేషన్ అని చేస్తాం. అంటే చిన్న సన్నటి వైర్లు అది పాస్ చేసి బ్లాక్ తీయడానికి ట్రై చేస్తాం. సో దానివల్ల కూడా కొంతమందికి ట్యూబ్స్ ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇలా చేసినా కూడా బ్లాక్ సస్టైన్డ్గా ఉంది అంటే వాళ్ళు న్యాచురల్గా కానీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్, ఐయుఐ ట్రీట్మెంట్తో కానీ కన్సీవ్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది, కన్సీవ్ అవ్వలేరు. సో వాళ్ళకి ఐవీఎఫ్ అనేది బెటర్ ట్రీట్మెంట్ అనమాట.
ఓకే. అంటే ట్యూబల్ బ్లాకేజ్ అయిన వాళ్ళకి నార్మల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయా, అసలు ఉండవా?
తక్కువ ఉండవు. యాక్చువల్లీ చెప్పాలంటే నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు. ఎందుకంటే ట్యూబ్ నుంచే ఓవా అనేది వస్తుంది, స్పర్మ్ అనేది వెళ్తుంది. So tube is pathway for both egg and sperm అనమాట.
అవును.
సో ఆ ట్యూబ్లోనే బ్లాక్ ఉంటే అవి రెండు కలయిక అనేది జరగదు, అక్కడే జరుగుతుంది ట్యూబ్లోనే కలయిక, ఫర్టిలైజేషన్ ఫలదీకరణం అక్కడే జరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఆ ప్రాసెస్ వెరీ ఇంపార్టెంట్ అంటే ఒక బేబీ ఫామ్ అవడానికి. సో అది జరగలేదు కాబట్టి ట్యూబల్ బ్లాక్ ఉన్నప్పుడు న్యాచురల్ వేలో కన్సీవ్ అవడం అనేది కష్టం.
ఓకే. ఈ ట్యూబ్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్ మనకు తెలుసు. అయితే మనం నెక్స్ట్ ఐయుఐ ఐవీఎఫ్ ప్రాసెస్కి వెళ్తాం. Okay, fine. కానీ ఆల్రెడీ ట్యూబల్ బ్లాకేజెస్ ఉంది, దానివల్ల అసలు ఫీమేల్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా ఆ బ్లాకేజెస్ని అలానే వదిలేస్తే?
ఫీమేల్ జనరల్ హెల్త్కి ఏం పెద్ద ఇష్యూ రాదు.
ఓకే.
ఒకవేళ ఆ అది ఏమైనా ట్యూబర్క్లోసిస్ వల్ల అయితే అది స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో దాని వల్ల దాన్ని మనం ట్రీట్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
నార్మల్గా ఇన్ఫెక్టివ్ ట్యూబల్ బ్లాక్ వల్ల జనరల్ హెల్త్ పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు, ఎందుకంటే అది క్రానికల్గా ఉంటుంది కాబట్టి. ఇక ట్యూబ్ ఓవేరియన్ మాస్ అని ఫామ్ అవుతుంది. ఆ ట్యూబ్ నుంచి పక్కన ఓవరీ దగ్గరికి, ఆ టిష్యూ దగ్గరికి ఆ ఇన్ఫెక్షన్ అంతా spread tube ovarian mass pelvic inflammatory డిసీజ్గా cause చేస్తుంది. మొత్తం పెల్విస్ అంతా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి కొంచెం ఇన్ఫెక్టివ్ కాజ్ చేయొచ్చు ఇన్ ఫ్యూచర్.
ఓకే.
సో అది మనం ట్రీట్ చేసి ట్రీట్ చేసుకోవాల్సి వస్తుంది అలాంటప్పుడు.
ఓకే. ఈ ట్యూబల్ బ్లాకేజెస్ అయిన వాళ్ళలో రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయా?
పీరియడ్స్లో ఏమి ఇబ్బంది రాదు వీళ్ళకి. యూజువల్గా పీరియడ్స్ రెగ్యులర్గానే ఉంటాయి, వాళ్ళు మామూలుగానే ఓవ్యులేషన్ అనేది జరుగుతూ ఉంటుంది, హస్బెండ్ వైఫ్ కలయికలో కూడా ఏమి ఇబ్బంది రాదు. ఇది మెనీ టైమ్స్ అన్నోటిస్డ్గా ఉంటుంది, ఏమీ సిమ్టమటాలజీతో ప్రెజెంట్ అవ్వదు. కొంతమంది ఎక్సెసివ్ బ్లీడింగ్తో కంప్లైంట్ చేస్తారు, బట్ రేర్గా ఉంటుంది అది. సో వాళ్ళు అన్ని విషయాలు నార్మల్గానే ఉంటాయి. అందుకే దిస్ ఇది నోటీస్ చేయడం అనేది చాలా చాలా important as infertility specialist for further treatment అనమాట.
ఓకే. ఈ ఐయుఐ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది? సో ట్యూబల్ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళలో ఫస్ట్ ఐయుఐఏ సజెస్ట్ చేస్తారా?
ట్యూబల్ బ్లాకేజెస్ ఉన్న వాళ్ళలో ఐయుఐ సజెస్ట్ చెయ్యము, ఎందుకంటే ఐయుఐ సక్సెస్ ఐయుఐ అనేది మనం స్పర్మ్ ట్రావెల్ని తక్కువ చేస్తాం. అంటే నార్మల్గా హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు గర్భ వెజైనాలో స్పర్మ్ పడుతుంది, ఐయుఐలో యూట్రస్లో పడుతుంది, కానీ రిమైనింగ్ అంతా ట్యూబ్లోనే జరుగుతుంది.
Okay. okay.
So tubal block at least one tube open ఉండాలి ఐయుఐ చేయడానికి. వన్ ట్యూబ్ అయినా ఓపెన్, రెండు బ్లాక్ ఉన్నప్పుడు ఐయుఐ సజెస్ట్ చేయము, ఎందుకంటే we know tubes లేనప్పుడు అవి రెండు జరగవు కాబట్టి. So we go for I V F directly.
Okay. ఈ ఐవీఎఫ్ ప్రొసీజర్ అనేది వీళ్ళకి ఎలా ఉంటుంది? నార్మలేనా వీళ్ళకి కూడా?
వీళ్ళకి యాక్చువల్లీ ఐవీఎఫ్ ప్రొసీజర్లో గుడ్ సక్సెస్ రేట్స్ ఉంటాయి ట్యూబల్ బ్లాక్ ఉన్నప్పుడు, ఎందుకంటే యూజువల్గా వాళ్ళకి ఫర్టిలైజేషన్ అనేది జరగటం లేదు, అది మాత్రం మనం ల్యాబ్లో చేస్తాం కాబట్టి ఐయుఐ సక్సెస్ రేట్ యూజువల్గా బాగుంటుంది ట్యూబల్ బ్లాక్స్ ఉన్నప్పుడు.
అవును.
సో ప్రొసీజర్ అనేది సేమే ఉంటుంది. వీళ్ళు కూడా డే టూ పిలుస్తాము, వీల్ గివ్ ఇంజెక్షన్స్, వీల్ హార్మోనల్ టెస్ట్లు చేస్తాము, అన్ని చూ ఎగ్స్ ఎంత నెంబర్ ఎంత ఉన్నాయి అనేది టూ సెకండ్ డే చూసుకుంటాము, హార్మోనల్ టెస్ట్లు చేస్తాము, ఇంజెక్షన్స్ అనేవి స్టార్ట్ చేస్తాం. The procedure of I U I is same for by tubal block patients and any other patient అనమాట.
ఓకే. ఇంకొకటి, ట్యూబల్ బ్లాకేజెస్ అయిన వాళ్ళల్లో ఎగ్స్ అనేవి హెల్తీగా ఉంటాయా అనేది కూడా చాలా మందిలో డౌట్ ఉంటుంది. సో వాళ్ళలో ఎలా ఉంటుంది?
సో ట్యూబల్ బ్లాక్ ఇన్ఫెక్షన్స్ ద్వారా జరిగి ఉన్నప్పుడు ఆ ఎగ్స్ క్వాలిటీ మీద అయితే ఎఫెక్ట్ చేయదు. అది ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్లో ఏమవుతుందంటే అది కూడా ట్యూబల్ బ్లాక్ అని కాదు, ట్యూబ్ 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 ఓవేరియన్ రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
అలాంటి వాళ్ళలో ఎండోమెట్రియోసిస్ ఇష్యూస్ ఉన్న వాళ్ళలో క్వాలిటీ ఆఫ్ ఎగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. Normal tubal ovarian tubal block ఉన్న వాళ్ళల్లో క్వాలిటీ ఆఫ్ ఎగ్లో పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు.
ఓకే. ఈ ఐవీఎఫ్ ప్రొసీజర్ అనేది వీళ్ళల్లో ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుంది?
సి ఐవీఎఫ్ ప్రొసీజర్కి సక్సెస్ రేట్ యూనివర్సల్గా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్, ఈ హైదరాబాద్ కాదు, ఫార్టీ నైన్ కాదు, ఎక్కడైనా సరే.
నార్మల్. ఓకే.
సో సక్సెస్ రేట్ అనేది so usual if the patient is young I V F success rate is good, the patient is old I V F success rate is little lesser side ఉంటుంది.
ఓకే. ఐవీఎఫ్ ప్రొసీజర్కి వచ్చేసరికి ఆల్రెడీ వీళ్ళకి ట్యూబల్ బ్లాకేజెస్ ఉంది కాబట్టి మాకు ట్విన్ బేబీస్ అయితే బాగుంటుంది అని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ బ్లాకేజెస్కి ఐవీఎఫ్ ద్వారా ట్విన్ బేబీస్ని ఇట్లా చేయించుకోవడానికి అవుతుందా? దానికి దీనికంటే ఏమైనా సంబంధం ఉంటుందా?
సో ఐవీఎఫ్ ద్వారా మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ జరిగినప్పుడు, అంటే పిండంని గర్భాశయంలో పెట్టినప్పుడు ఏఆర్టీ గైడ్ లైన్స్ ప్రకారం, నేషనల్ గైడ్ లైన్స్ ప్రకారం రెండు ఎంబ్రియోస్ ఇంప్లాంట్ చేస్తాం మినిమం. సో రెండు ఎంబ్రియోస్ ఇంప్లాంట్ చేసినాం, రెండు ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేస్తాం. అవి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు రెండు ఇంప్లాంట్ అయ్యాయి అనుకోండి, అంటే రెండు గర్భాశయంలో అతుక్కుంటే ట్విన్ బేబీస్ వస్తాయి, ఒకటి అతుక్కుంటే సింగిల్ టర్న్ వస్తుంది.
ఓకే.
సో మనం అయితే పెట్టడం రెండు పెడతాం. గైడ్ లైన్స్ మనకి ఏం చెప్తాయి అంటే ముప్పై ఐదేళ్ళ కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు, ఫస్ట్ టైం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఓన్లీ టూ పెట్టాలి.
ఓకే.
రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్ అయిన వాళ్ళకి త్రీ పెట్టమని చెప్తారు. సో టూ పె టూ ఎవరు అందరికీ టూ అనేది యూనివర్సల్గా పెడతాం. అది వాళ్ళ యూట్రస్ రిసెప్టివిటీ బట్టి వాళ్ళకి ట్విన్స్, సింగిల్టన్ ఏదైనా రావచ్చు.
ఓకే. ఓకే. ఈ ట్యూబల్ బ్లాకేజెస్కి ఇన్ఫెక్షన్స్ కూడా ఒక రీజన్ అవ్వచ్చు అని మీరు చెప్పడం జరిగింది. మరి ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి కింద నుంచే పాస్ అవుతాయి కాబట్టి యూటిరస్కి ఏమైనా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందా?
యూటరస్ కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంటే you first నార్మల్గా యూట్రస్లో జనరల్గా యూట్రస్లో ఏమవుతుందంటే మనం every month will shed that endometrium menstrual cycle ద్వారా. సో దానివల్ల యూ సస్టైనబుల్గా ఇన్ఫెక్షన్ అనేది ఉండదు, అన్లెస్ it is క్రానికల్గా ఉంటే తప్ప యూట్రస్ ఇన్ఫెక్ట్ అవ్వదు యూజువల్గా. బట్ ఇది యూట్రస్ కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది ఇలాంటప్పుడు అంటే ఇదివరకు డెలివరీ ఇమీడియట్ డెలివరీలో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, లేకపోతే అబార్షన్స్ తర్వాత ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు నార్మల్గా యూట్ర యూట్రస్లో ఉన్న లోకల్ బయో అంటే నార్మల్గా ఉండే మైక్రోఫ్లోరా అనేది ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అలాంటప్పుడు యూట్రస్ కూడా ఇన్ఫెక్షన్కి గురవుతుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఇన్ఫర్టిలిటీ అనేది కాజ్ అవుతుంది.
ఓకే. ఈ ఐవీఎఫ్ ప్రొసీజర్ చేయాలి అంటే యూట్రస్ అనేది ఎలా ఉండాలి?
సో యూట్రస్ ఐవీఎఫ్ ప్రొసీజర్లో సక్సెస్ రావాలి అంటే యూట్రస్లో త్రీ లేయర్స్ ఉంటాయన్నమాట. పారామెట్రియం, మయోమెట్రియం అంటే యూట్రస్లో ఉన్న మజిల్ లేయర్, లోపల ఎండోమెట్రియం అనేది అది bed where the baby sits.
ఓకే.
So ఆ ఎండోమెట్రియం అనేది నైస్గా ట్రిపుల్ లేయర్ అంటే మూడు లేయర్లు ఎండోమెట్రియం ఉండాలి, మంచి బ్లడ్ సప్లై ఉండాలి దానికి ఎండోమెట్రియంకి. అండ్ ఎకోజెన్సిటీస్ అండ్ మనం స్కాన్లో చూసినప్పుడు నీట్గా ప్యాటర్న్ అనేది నీట్గా ఉండాలి.
ఓకే.
ఎప్పుడైతే ఈ మూడు ఫ్యాక్టర్స్ మనకి మంచిగా ఉన్నాయో ఈ ఎంబ్రియో వెళ్ళి ఇంప్లాంట్ అయ్యే ఛాన్స్ అనేది మంచిగా ఉంటుంది. సో సక్సెస్ రేట్ బాగుంటుంది అనమాట. సో ఎండోమెట్రియం ఇట్లా ఉండాలన్నమాట.
ఓకే. ఐవీఎఫ్ ప్రొసీజర్ అనేది ఎలా చేస్తారు, ఎంత టైం పడుతుంది, వాళ్ళు కన్సీవ్ అయ్యారా లేదా అనేది మనకి ఎన్ని మంత్స్లో తెలుస్తుంది?
సో ఐవీఎఫ్ ప్రొసీజర్ అనేది ఒక కపుల్ మన దగ్గరికి వచ్చినప్పుడు పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఆ రోజు మనం స్కాన్ చేసుకుని ఓవరీస్లో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, గర్భాశయం లైనింగ్ ఎట్లా ఉంది, ఆ రోజు ఎట్లా ఉంది, హార్మోన్స్ ఎట్లా ఉన్నాయి, అవన్నీ చూసుకుని ఇంజెక్షన్స్ అనేవి స్టార్ట్ చేస్తాం. యూజువల్గా ఇంజెక్షన్స్ అనేవి టెన్ డేస్ దాకా ఉంటాయి. మధ్య మధ్యలో స్కాన్స్ చేసుకుంటూ ఆ ఫాలికల్స్ అనేవి గ్రో అవుతున్నాయి లేదా అని చూస్తాం. ఫాలికల్ అవన్నీ మంచి మెచ్యూర్ స్టేజ్కి వచ్చినప్పుడు ట్రిగర్ ఇంజెక్షన్ అనేది ఇస్తాం. సో ఇంజెక్షన్ ఇచ్చి మనం ఎగ్స్ అనేవి రిట్రైవ్ చేస్తాం. ఆ హస్బెండ్ స్పర్మ్తో కలుపుతాం. యూజువల్గా in our hospital we do universal I C S I, అందరికీ ఇక్సీ అనేది చేస్తాం. చేసి ఆ పిండం ఐదో రోజు వరకు వెళ్ళిందా లేదా అనేది చూస్తాం. ఐదో రోజు చాలా తక్కువ పిండాలు వచ్చినప్పుడు ఫ్రెష్ ట్రాన్స్ఫర్స్ అంటే ఆ సైకిల్లోనే ట్రాన్స్ఫర్ చేస్తాము. ఎక్కువ వచ్చినప్పుడు వన్ మంత్ తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తాము. ఒకసారి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ జరిగిన తర్వాత ఫిఫ్టీన్ డేస్లో మనకి రిజల్ట్ అనేది వస్తుంది.
ఓకే. అసలు అతుక్కోకపోవడానికి పిండం అనేది రీజన్స్ అంటూ ఏముంటాయి? ఐవీఎఫ్లో కున్న కొంతమందికి ప్రతి సైకిల్లో సక్సెస్ కాకపోవచ్చు కొంతమందికి. సో అది దానికి పర్టికులర్ రీజన్స్ అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. జనరల్గా ఏం జరుగుతుంది?
సో నార్మల్గా ఐవీఎఫ్ సక్సెస్ రేట్కి మంచి క్వాలిటీ ఎంబ్రియో, మంచి క్వాలిటీ ఎండోమెట్రియం, ఇవి రెండు important factors.
Okay.
So embryo quality embryo క్వాలిటీని డిసైడ్ చేయడానికి మంచి స్పర్మ్, మంచి ఎగ్ ఉండాలి.
అవును.
ఈ పూర్ క్వాలిటీ స్పర్మ్ ఉన్నా, పూర్ క్వాలిటీ ఊసైట్ ఉన్నా ఎంబ్రియో మంచి క్వాలిటీలో రాదు. ఎప్పుడైతే మంచి క్వాలిటీ రాదో, ఎంబ్రియో రాదో, సక్సెస్ రేట్ అనేది తగ్గుతుంది. Next endometrium. ఎండోమెట్రియంకి నేను చెప్పిన బ్లడ్ సప్లై బాగుండాలి, ప్యాటర్న్ బాగుండాలి, అన్నీ బాగుండాలి. సో అండ్ ఈ ఎండోమెట్రియం అనేది ప్రాపర్గా ఉంటే సక్సెస్ రేట్ బాగుంటుంది. ఇందులో ఏ డిఫెక్ట్ ఉన్నా సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. ఇవి రెండు బాగున్నా ఎంబ్రియో ఎండోమెట్రియల్ డైలాగ్ అంటే ఆ రెండింటి మధ్య ఒకదాన్ని ఒకటి కెమికల్ రియాక్షన్స్ జరిగి ఎంబ్రియో అనేది అతుక్కుంటుంది. అందులో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా సక్సెస్ రేట్ అనేది తగ్గుతుంది.
ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నిక్, మనం మన టెక్నిక్ మన స్కిల్ బట్టి కూడా ఎం ఐవీఎఫ్ సక్సెస్ రేట్ అనేది మనం కరెక్ట్గా దాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్లేస్ చేయడము అండ్ ఎంబ్రియాలజిస్ట్ దాన్ని లోడ్ చేయడము, అన్నీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ఐవీఎఫ్ సక్సెస్ రేట్ని డిసైడ్ చేస్తాయి.
ఓకే, జనరల్గా కన్సీవ్ అయ్యే వాళ్ళలో థర్డ్ మంత్ అప్పుడు బేబీకి స్కల్ ఫామ్ అవ్వకపోవడం, రకరకాల ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఐవీఎఫ్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే మేము మనీ పెట్టినాం కాబట్టి తప్పకుండా మాకు ఈసారి అయిపోతుందని ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఐవీఎఫ్లో కూడా ప్రాబ్లమ్స్ కొన్ని కొన్నిసార్లు వస్తాయి మీరు చెప్పిన రకాల బట్టి. సో జనరల్గా అలా వచ్చినప్పుడు ఏం చేస్తారు నెక్స్ట్?
సో ఐవీఎఫ్లో కూడా ఏదైనా అబ్నార్మల్ బేబీస్ అవి ఉన్నప్పుడు నార్మల్గా నార్మల్ పాపులేషన్లో ఎంత అబ్నార్మాలిటీ రేట్ ఉందో యూజువల్గా ఐవీఎఫ్లో కూడా అంతే ఉంటుంది. Because అదే జీన్, అదే ఎగ్, అదే స్పర్మ్తో బేబీ ఫామ్ అవుతుంది కాబట్టి సేమ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, ఏం తక్కువ ఉండదు.
అంతే అంతే.
కాకపోతే ఐవీఎఫ్లో మనం ఒక పద్ధతిలో పీజీటీఏ అనే ఒక పద్ధతి ఉంటుంది, అంటే pre implantation genetic testing. Already ప్రీవియస్గా ఇలా అబ్నార్మాలిటీస్ ఉన్నవాళ్ళు, లేకపోతే కన్సాగ్వినర్స్ అంటే బాబా మరదళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు, సేమ్ జీన్ పూల్ ఉన్న వాళ్ళలో పీజీటీఏ అనే ఒక టెస్ట్ చేస్తాము. దానివల్ల మనకు ముందే ప్రిడిక్ట్ చేయగలిగే అవకాశం ఉంటుంది ఐవీఎఫ్ చేసినప్పుడు. న్యాచురల్ ప్రెగ్నెన్సీలో మనం అది ట్వెల్వ్ వీక్స్ వరకు వెయిట్ చేసి స్కాన్ చేసి చూడాలి, అంటే న్యూప్లాయిడీస్ అంటాం అనమాట, అబ్నార్మల్ క్రోమోజోమ్స్. అది ఐవీఎఫ్లో మనకి పీజీటీఏ టెస్ట్ ద్వారా ముందే చూసి పీజీటీఏలో యూప్లాయిడ్ బ్లాస్ట్ అంటే మంచి క్రోమోజోమ్స్ ఉన్న బ్లాస్ట్ అనేది ఇంప్లాంట్ చేయొచ్చు, మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓకే
సో అవకాశం మనకి ఐవీఎఫ్లో ఉంటుంది.
ఓకే జనరల్గా కొంతమందిలో మనం చూసుకున్నట్లయితే కంటిన్యూస్గా మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. సో మెనీ రీజన్స్ ఉండొచ్చు దానికి. అయితే ఒకవేళ వాళ్ళ ఐవీఎఫ్ ప్రొసీజర్కి వచ్చారనుకోండి, వాళ్ళ యుటిరస్ బాగా లేకపోవడం వల్ల మిస్క్యారేజ్ అవుతూ ఉంటుందా? అసలు జనరల్గా మీ దగ్గరకు వచ్చే వాళ్ళు చాలా మంది మిస్క్యారేజ్ వచ్చి వచ్చిన వాళ్ళు కూడా ఉండుంటారు కదా, వాళ్ళలో మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి? వాళ్లకు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది ఎంతవరకు సక్సెస్ఫుల్ ఇస్తుంది?
సో రికరెంట్ మిస్క్యారేజెస్కి మీరు చెప్పినట్టు యూట్రస్లో abnormalities one of the reasons. అంటే యూట్రస్లో సెప్టమ్ గోడ ఉండడము, గర్భాశయంలో గోడ ఉండటము, యూట్రన్ షేప్లో డిఫెక్ట్స్ ఉండడము, యూట్ర దాని బ్లడ్ సప్లైలో ప్రాబ్లమ్ ఉండడము one of the reasons.
ఓకే.
So first recurrent implantation, recurrent abortions ఉన్న వాళ్ళలో మేము డెఫినెట్గా యూట్రస్ని స్కాన్ చేసి త్రీ డీ స్కాన్ చేసి కూడా చూస్తాం ఏమైనా ప్రాబ్లం ఉందా అని. సో ఫస్ట్ ఒకవేళ అది ఉంటే అది కరెక్ట్ చేస్తాం, హిస్ట్రోస్కోపిక్ సెప్టల్ రిసెక్షన్ చేసి దాన్ని కరెక్ట్ చేస్తాం ఐవీఎఫ్ స్టార్ట్ చేసే లోపు. ఇంకొకటి ఎంబ్రియోలోనే డిఫెక్ట్ ఉండడం, నేను చెప్పినట్టు కన్సాగ్వినస్ మ్యారేజెస్లో వాళ్ళల్లో ఏంటంటే ఒక అబ్నార్మల్ ఎంబ్రియోస్ ఫామ్ అవ్వడము, లేకపోతే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో అబ్నార్మల్ ఎంబ్రియోస్ ఫామ్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఎంబ్రియోలో మనం ప్రాబ్లం ఏంటో ఐడెంటిఫై చేసి పీజీటీఏ, పీజీటీఎం అని ఉంటాయి, అవి చేసి ప్రాపర్ ఎంబ్రియోని సెలెక్ట్ చేసుకుంటాం. గర్భాశయంలో ప్రాబ్లం ఉంటే దాన్ని కరెక్ట్ చేస్తాం. ఇవి రెండు కరెక్ట్ చేసి ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళినప్పుడు ఈ రికరెంట్ రికరెంట్ అబార్షన్స్ ఉన్న వాళ్ళని మనం ట్రీట్ చేయొచ్చు.
ఓకే.
సో ఇంకొక రీజన్ ఏంటి రికరెంట్ అబార్షన్స్కి అంటే నార్మల్గా క్లాటింగ్ ప్రాబ్లమ్స్ అనమాట, బ్లడ్ సప్లైలో క్లాట్స్ ఫామ్ అవ్వడము. సో దానికి కూడా స్పెషల్ ఇంజెక్షన్స్ అవి ఇచ్చి మనం ముందుకెళ్తే we can give good pregnancies.
Okay. I V F చేయించుకోవాలి అని అంటే ఆ ఫీమేల్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి? ఎందుకంటే కొంతమంది చాలా వీక్ ఉంటారు. మీరు ఇంతకుముందు చెప్పడం జరిగింది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుండాలి యూట్రస్ కానీ కొంతమందికి బ్లడ్ అనేది సరిగా ఉండదు, చాలా వీక్ ఉంటారు, ప్రతిదానికి బీపీ డౌన్ అయిపోతూ ఉంటుంది, రకరకాల కాంప్లికేషన్స్తో వస్తూ ఉంటారు. వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేస్తారు I V F through?
So I V F ట్రీట్మెంట్కి బేసికల్ యూజువల్లీ ఇన్ఫర్టిలిటీ కపుల్స్ అందరూ ఎమోషనల్గా చాలా వీక్గానే ఉంటారు.
Yeah
So peer pressure, family pressure ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి మేము ఏం చెప్తాము అంటే ముందు prepare yourself for financially anyway prepare అవ్వాలి, ఎమోషనల్గా వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి.
అవును.
సో ఒక కపుల్ మన దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ మనం we do counselling. Treatment ఇలా ఉంటుంది, మా సక్సెస్ రేట్ ఇలా ఉంటుంది, ఇంత జర్నీ ఉంటుంది మీకు ఇన్ఫర్టిలిటీ క్లినిక్లో, ఈ టైంలో విజిట్స్ ఉంటాయి అని మనం ముందే కౌన్సిల్ చేయాలి పేషెంట్ని.
ఓకే.
సో వాళ్ళని మనం ప్రిపేర్ చేయాలి ఈ జర్నీకి. సో అది చేస్తాము. అండ్ వాళ్ళు ఫస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడే వాళ్ళ హెచ్బి ఎలా ఉంది, షుగర్స్ ఎట్లా ఉన్నాయి అంటే బేస్ లైన్ వాళ్ళ హెల్త్ అనేది మనం చూసుకోవాలి. చూసుకుని వాళ్ళని ఆ రకంగా హెల్త్ పరంగా కౌన్సిల్ చేయాలి, హాస్పిటల్ విజిట్స్ పరంగా కౌన్సిల్ చేయాలి, ఫైనాన్షియల్స్గా డెఫినెట్గా కౌన్సిల్ చేయాలి, అండ్ దాని సక్సెస్ రేట్ పరంగానే వాళ్ళని మనం ప్రిపేర్ చేయాలి. ఈ ఫోర్ ఏరియాస్లో మనం వాళ్ళని ప్రాపర్గా కౌన్సిల్ చేస్తే we can give better care to them.
Yeah కొంతమంది జనరల్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కామన్గా అందరికీ కూడా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత. కానీ కొంతమందిలో ఏంటంటే రకరకాల ఇష్యూస్ ఉన్నా కూడా, ఫర్ సపోజ్ మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా షుగర్ తీసుకున్నాం అనుకోండి, డయాబెటీస్ ఉంటుంది కొంతమందిలో చిన్న ఏజ్ నుంచే ఫీమేల్స్కి పర్టికులర్గా. మరి అలా ఉన్న వాళ్ళలో ఐవీఎఫ్ అనేది ట్రీట్మెంట్ సాధారణంగానే చేస్తారా, వాళ్ళకంటూ సెపరేట్గా ఏమైనా ఉంటుందా?
సో I V F treatment ఇప్పుడు మీరు చెప్పినట్టు షుగర్ ఉంది ఎర్లీగా ఎర్లీ ఏజ్లో వచ్చింది అన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫర్టిలిటీకి తగ్గ కారణం ఉండాలి. జస్ట్ షుగర్ ఉన్నంత మాత్రం వాళ్ళకి ఐవీఎఫ్ అక్కర్లేదు, they can conceive naturally, no problem.
Yeah yeah
వాళ్ళకి ఏదైనా ఎగ్స్లో ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఏదైనా స్పర్మ్ డిఫెక్ట్స్ ఉన్నా అంటే అప్పుడు మనం ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం.
అవును
జస్ట్ because of diabetes మనం ఐవీఎఫ్ సజెస్ట్ చేయం.
అవును కరెక్ట్.
అండ్ ఐవీఎఫ్కి కూడా డయాబెటీస్ కంట్రోల్లో ఉన్న తర్వాత we will go for I V F cycle. First they have to put, ఎందుకంటే abnormal sugars they have effect on embryo quality, because and abnormal sugars in men have effect on sperm quality.
అవును correct.
స్పర్మ్లో DFI అనేది పెంచుతాయి. సో ఎప్పుడైతే స్పర్మ్ క్వాలిటీ ఎఫెక్ట్ అయిందో ఎంబ్రియో క్వాలిటీ ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఒకసారి ఇంప్లాంట్ చేసిన తర్వాత if sugars are very high, the risk of abortions is very very high. అందుకని వాళ్ళు షుగర్స్ పూర్తిగా కంట్రోల్లోకి తెచ్చుకున్న తర్వాత we will do I V F cycles అండి. అప్పుడు మంచి ప్రెగ్నెన్సీ, మంచి డెలివరీ రేట్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే. ఈ ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళు మేబీ వేరే డిస్ట్రిక్ట్ నుంచి వస్తూ ఉంటారు, అక్కడ కూడా చేయించుకుంటూ ఉంటారు కదా. మరి వాళ్ళకి ఇక్కడ ఇన్పేషెంట్ ఉండాల్సిన అవసరం ఉంటుందా? జనరల్గా వెళ్ళి రావడానికి ఓకేనా? వాళ్ళు స్పెషల్ కేర్ ఏమన్నా తీసుకోవాలా ఐవీఎఫ్ చేయించుకున్నప్పుడు?
నార్మల్ ఐవీఎఫ్ సైకిల్లో రెగ్యులర్గా ఇంజెక్షన్, ఎవ్రీడే ఇంజెక్షన్ అనేది ఒకటి ఉంటుందండి. యూజువల్లీ distance యూజువల్లీ టెన్ డేస్ వరకు ఉంటుంది.
ఎన్ని డేస్ వరకు ఉంటుంది అట్లా? Ten days. Okay.
So మరీ డిస్టెంట్గా ఉన్న కప్ ఫీమేల్స్కి మేము ఏం చెప్తాము అంటే we'll pack the injections. First injection మనం ఇచ్చి we'll pack the injections, doses ఇచ్చి ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఇలా తీసుకోవాలి. ఒకసారి మధ్యలో స్కాన్కి పిలిచి మళ్ళీ కొన్ని డేస్కి ప్యాక్ చేసి ఇంజెక్షన్స్ ఇచ్చి అట్లా we will facilitate that patient అనమాట. సో అలాగ చేస్తాము. సో ఊళ్ళో ఉన్న వాళ్ళైతే they will ask them to visit the center, ఎందుకంటే ఆ ఇంజెక్షన్స్ ప్రాపర్ టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి, లేకపోతే దాని ఎఫికసీ అనేది తగ్గిపోతుంది అనమాట. సో అందుకని we prefer the patient to come to the center and take the injections. ఇంకా రాలేము అన్న వాళ్ళకి we pack them and give and we'll ask them to maintain in their own fridges in that certain temperatures అనమాట.
ఓకే.
సో అలాంటప్పుడు ఇలా ఫెసిలిటేట్ చేస్తాం వాళ్ళని. ఒక్కసారి పికప్ అయిపోయిన తర్వాత దేని ఫ్రీక్వెంట్గా వాళ్ళు రావక్కర్లేదు, మంత్కి ఒక రెండు సార్లు విజిట్ చేస్తే చాలు. అప్పుడు మేము స్కాన్ అది చూసి we'll plan for the transfer.
Okay. ఈ ఫార్టీ నైన్ సంతాన సాఫల్యత కేంద్రానికి సంబంధించి ఎంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇప్పుడు మీరు అందిస్తున్నారు? ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్స్ క్రితం మనం చూసుకునే దానికిను ఇప్పటికీను చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్, టెక్నిక్స్, ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చాయి. సో ఫార్టీ నైన్లో ఎలా ఉంటుంది ట్రీట్మెంట్?
సో ఫార్టీ నైన్లో రీసెంట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి we have చాలా న్యూ టెక్నాలజీస్ అనేవి మేము ఇంబైబ్ చేసుకున్నామండి. సో ఫస్ట్ థింగ్ అనేది గ్జిల్ట్రిక్స్ అలార్మింగ్ సిస్టమ్ ఉంటుంది మాకు. మాకు ఎంబ్రియోస్ ల్యాబ్లో గ్రో అయినప్పుడు set certain temperature, certain pressures, certain gases అనేవి మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో మెయింటైన్ చేసినప్పుడు మెయింటైన్ చేసి ఉందా లేదా అని మనం చూడ్డానికి అలార్మింగ్ సిస్టమ్ ఉంటుంది. ఏదైనా ప్రెషర్లో, టెంపరేచర్లో, ఏం గ్యాసెస్లో కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అలారమ్స్ అనేవి ఇస్తాయన్నమాట. సో ఎంబ్రియో క్వాలిటీ అనేది బాగా మెయింటైన్ చేయడానికి. రెండోది ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్. అంటే చాలా మంది కపుల్ మా దగ్గరికి వచ్చినప్పుడు they have doubts అనమాట, మా ఎంబ్రియోసే వాడుతున్నారా లేకపోతే వేరే వాళ్ళ ఎవరైనా స్పర్మ్ ఎగ్ వాడుతున్నారా అని. సో ఈ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా మనం ఏమి ఏం చేస్తాము అంటే ఆర్ఐ విట్నెసింగ్ కార్డ్ ఇస్తాం వాళ్ళకి. వాళ్ళ స్పర్మ్ పికప్ చేసినప్పుడు ఆ వాళ్ళ స్పర్మ్ వాళ్ళ ఎగ్స్ ఉన్న డిష్కి ఆ చిప్ అనేది ఇన్సర్ట్ చేస్తాము.
ఓకే.
ఓన్లీ ఆ వాళ్ళ కార్డ్ ఇన్సర్ట్ చేసినప్పుడే అది మనం తీసుకోగలము, లేకపోతే అది కూడా అలార్మింగ్ ఇస్తుంది. సో గెమీట్ మిస్ మ్యాచ్ అంటే వేరే వాళ్ళ ఎగ్ వేరే వాళ్ళ స్పర్మ్ రావడం అనేది జీరో పాసిబిలిటీ ఈ విట్నెసింగ్ సిస్టమ్ వల్ల.
ఓకే.
సో ఈ కొత్త టెక్నాలజీస్తో we're going ahead. And sperm preparation టెక్నిక్స్లో కూడా అడ్వాన్స్డ్ మైక్రోఫ్లూయిడిక్స్ అని అవన్నీ కొత్తగా వాడతాం to increase the success rates అని.
ఓకే. కొంతమంది ఏదేని కారణాల వల్ల ఫైనాన్షియల్గా ఇప్పుడు స్టేబుల్గా లేము, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మేము బేబీస్ని ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు ఫ్రీజింగ్ అనేది చేయొచ్చు అన్నది విన్నాము. సో ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? అది ఎవరు చేయొచ్చు? దానికంటూ పర్టికులర్గా అర్హతలు ఏమైనా కావాలా?
ఎంబ్రియో ఫ్రీజింగ్ అని ఎంబ్రియో ఎంబ్రియో ఫ్రీజింగ్ అనేది కపుల్ చేసుకుంటారు, వైఫ్ అండ్ హస్బెండ్.
అవును
కొంతమంది యూఎస్ నుంచి, యూకే నుంచి, డిఫరెంట్ కంట్రీస్ నుంచి వస్తారు.
అవును.
వాళ్ళు పికప్ చేయించుకుని మేడం మేము నెక్స్ట్ ఇయర్ వచ్చి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాము అంటే we will do vitrification, అంటే ఆ ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసి పెడతాము.
ఓకే.
అది అంటే మైనస్ వన్ అంటే సిక్స్ డిగ్రీ సెంటిగ్రేడ్లో క్రయో క్యాన్స్లో అవి ఫ్రీజ్ అయ్యి ఉంటాయి. ఎంబ్రియాలజిస్ట్ యూజువల్గా embryologist will do all this thing, వాళ్ళు ఫ్రీజ్ చేసి పెడతారు.
యూజువల్గా టెన్ ఇయర్స్ వరకు మనం ఫ్రీజ్ చేసుకోవచ్చు embryos, nothing will happen. So ఆ టెంపరేచర్స్ అవి పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి, they will be fine.
Okay, Nandyal నుంచి కాలర్ ఉన్నారు భారతి గారు. భారతి గారు, మీ డౌట్ ఏంటో అడగండి అమ్మా.
Madam good afternoon madam.
చెప్పండి.
మేడం మా పెళ్ళి అయ్యి ఓ పంతొమ్మిది నైన్టీన్ ఇయర్స్ అవుతుంది మేడం.
ఓకే, చెప్పండి మా.
మా మాకు మ్యారేజ్ అయ్యి నైన్టీన్ ఇయర్స్ అవుతుంది మేడం.
అమ్మా, మీరు ఆల్రెడీ చెప్పారు నైన్టీన్ ఇయర్స్ అవుతుందని, ప్రాబ్లం ఏంటో త్వరగా చెప్పండి.
మేడం మాకు ఇప్పటి వరకు సంతానం లేదు మేడం.
ఓకే, ఏమైనా ట్రీట్మెంట్లు తీసుకున్నారా?
ఓకే
సో కర్నూలులో చూపిస్తున్నాం మేడం.
ఓకే అమ్మా, ఇంతకుముందు.
కర్నూలులో చూపిస్తున్నాం మేడం. కాకపోతే ఆయన ఐవీఎఫ్ చేస్తే బాగుంటుంది, మీకు ఒక ఎక్స్ విడుదలైందని చెప్తున్నాడు మేడం.
ఓకే, మీ వయసు ఎంతమ్మా?
Thirty five madam.
Okay
అందుకని ఒక్క ఎక్స్ అని అంటే మళ్ళా మేము మా పాపను మాట్లాడి ఎవరన్నా ఎక్స్ ఇచ్చేటోళ్ళు వస్తే కదా మీరు మాట్లాడుకోండి, అక్కడ మేము ఐవీఎఫ్ దాని ద్వారా చేస్తాము అని చెప్పినారు మేడం.
ఓకేమ్మా.
మేము అందుకని అక్కడ లేకోకుండా మీ పట్నానికి రావాలనుకుంటున్నాం మేడం. ఇప్పుడు మేము ఆల్రెడీ ప్రోగ్రామ్ చూస్తున్నాం మేడం, మీ ప్రోగ్రాము.
ఓకేమ్మా.
మీరు ఎక్కడికి రమ్మని చెప్తే అక్కడికి వస్తాం మేడం మేము అక్కడికి.
చాలా అన్ని చోట్ల సెంటర్స్ ఉన్నాయమ్మా. మీరు ఏ సెంటర్కి వచ్చినా డెఫినెట్లీ మీకు తగిన ట్రీట్మెంట్, మంచి క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది డెఫినెట్గా ఇస్తామండి. మీరు ఏ సెంటర్కైనా రావచ్చు మా. ఫార్టీ నైన్ సెంటర్స్ మొత్తం ఏపీ తెలంగాణలో ఏ సెంటర్కైనా రావచ్చు మా.
ఓకే సంధ్య గారు, చాలా మందికి సంతానలేమి సమస్యలకి ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేశారు. So thank you so much అండి. Thank you. ఇది వాళ్టి జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.